Hello, welcome back to my channel. నేను మీ Sharada. నేనైతే ఇవాళ ravva barfi చేసి చూపిస్తున్నా అండి. దీనికోసం రెండు కప్పుల పాలు తీసేసుకొని కాగబెట్టేసుకోవాలి. తర్వాత ఒక పావు కప్పు కన్నా కొంచెం ఎక్కువనే అండి నెయ్యి వేసేసుకొని జీడిపప్పు ఫ్రై చేసుకుంటున్నా. మీ దగ్గర బాదం ఉంటే బాదం కూడా ఫ్రై చేసేసుకోండి. ఇలా జీడిపప్పు ఫ్రై అయిన తర్వాత గిన్నెలోకి తీసేసి పక్కకు పెట్టేసుకోవాలి. ఒక కప్పు bombay ravva అండి, అది సూజీ వేసేసుకొని మంచిగా ఫ్రై చేసేసుకోవాలి. ఒక పది నిమిషాలన్నా ఫ్రై చేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని మంచిగా ఫ్రై చేసుకున్న తర్వాత మనం పక్కకి కాగబెట్టేసుకున్న పాలు కొన్ని కొన్నిగా పోసుకుంటూ కలుపుకోవాలి. ఎందుకంటే రెండు వేడిగా ఉంటా ఉంటాయి కదా, పొంగుతూ ఉంటాయి. కొన్ని కొన్ని పోసుకుంటూ కలుపుకోవాలి. పాలు వేసుకుంటే టేస్ట్ బాగుంటుందండి. మీకు పాలు వద్దు అనుకుంటే వాటర్ తోటి కూడా వేసుకోవచ్చు. సేమ్ ఒక కప్పుకి రెండు కప్పుల వాటర్ తీసేసుకోండి. ఇలా వేడి చేసేసుకొని వేడి వాటర్ పోసేసుకోవాలి. నేనైతే పాలు తీసుకున్నా. ఇలా పోసేసుకొని ఇలా దగ్గరకు వచ్చే వరకు ఉడికించుకోవాలి. ఇలా ఉడికిన తర్వాత మనం ఏ కప్పుతోటి రవ్వ తీసుకున్నామో ఆ కప్పుతోటి షుగర్ తీసుకోవాలి. సరిపోతుంది స్వీటు. మీకు ఎక్కువ తినాలనుకుంటే ఒక one or two tablespoons దాకా వేసేసుకోండి. ఇలా చక్కెర మొత్తం కరిగి కొంచెం లూజ్గా అవుతూ ఉంటుంది. ఇందులోనే కొంచెం ఇలాచి పౌడర్ కూడా వేసేసుకోవాలి. ఫుడ్ కలర్ అండి ఆప్షనలే, మీకు కావాలనుకుంటే వేసుకోండి, లేకపోతే స్కిప్ చేయొచ్చు. ఫుడ్ కలర్ కూడా వేసేసుకొని ఇలా కొంచెం పల్చగా అయింది కదండి, ఇది మళ్ళీ దగ్గరకు వచ్చే వరకు ఉడికించుకోవాలి. షుగర్ మొత్తం కరిగి దగ్గరకు వస్తూ ఉంటుంది. మళ్ళీ ఈ కన్సిస్టెన్సీ వచ్చినాక స్టవ్ ఆఫ్ చేసేసుకొని నేనైతే బ్రెడ్ మౌల్డ్ ఉంటే దాంట్లోకి తీసుకుంటున్నా అండి. స్క్వేర్ షేప్ అయినా ఏదైనా తీసుకోవచ్చు. ఇలా మొత్తం వేసేసుకొని ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలి. మనకు మందంగా కావాలనుకుంటే కొంచెం లావుగా, కొంచెం పల్చగా కావాలనుకుంటే ఇంకొంచెం స్ప్రెడ్ చేసుకోవచ్చు. నేనైతే ఇంత చేసుకుంటున్నా. ఇలా చేసుకొని అది కంప్లీట్గా చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత బ్యాక్ సైడ్ ఇలా ప్రెస్ చేసినట్టంటే అది ఊడొస్తూ ఉంటుంది. అప్పుడు మనం మనకు నచ్చిన సైజులో పీసులా కట్ చేసేసుకోవడమే. స్క్వేర్ అంటే స్క్వేరు, డైమండ్ అంటే డైమండ్, మనకు నచ్చినట్టు కట్ చేసేసుకొని మనం ఫ్రై చేసి పెట్టుకునే కాజు అక్కడక్కడ ప్రెస్ చేసినట్టు అనుకోవాలి. అంతే అండి, rava barfi రెడీ. సింపుల్గా వేసేసుకోవచ్చు అండ్ టేస్టీ కూడా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. Thank you for watching.